Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయవాడలో భారీ వర్షం, ఏకధాటిగా కురుస్తున్న వర్షంతో రోడ్లన్నీ జలమయం. ద్విచక్ర వాహనాలు మరికొన్ని గంటల పాటు రోడ్లపైకి రావద్దని పోలీసుల హెచ్చరికలు. పెద్దవాళ్ళని బయటకు రావద్దని పోలీసుల హెచ్చరికలు. నగరంలో ప్రధాన రోడ్లన్నీ జలమయం. జాతీయ రహదారుల నుంచి సర్వీస్ రోడ్లకి వాహనాల మళ్లింపు. జాతీయ రహదారులపై ద్విచక్ర వాహనాలు అనుమతించవద్దని పోలీసుల ఆదేశాలు. వీఐపీల సెక్యూరిటీ సిబ్బందిని అలర్ట్ చేయాలని అధికారుల ఆదేశాలు. విజయవాడలోకి వచ్చే వాహనాలు దారి మళ్లించాలని సూచన. పొట్టిపాడు టోల్గేట్ వద్ద జాతీయ రహదారిపై నిలిచిన భారీ వాహనాలు. బెంజ్ సర్కిల్ వద్ద భారీగా నిలిచిన వాహనాలు. నగరంలోని ప్రధాన రోడ్లపై మోకాలి లోతు నీళ్లు. నగరంలోకి వచ్చే వాహనాలు మొత్తం మళ్లింపు. ఎస్కార్ట్ వాహనాలను ముందస్తు అనుమతి లేకుండా నగరంలోకి అనుమతించకూడదని సూచనలు. బెంజ్ సర్కిల్ నుంచి ఆటో నగర్ వరకు ఎంజీ రోడ్డుపై నిలిచిన వాహనాలు. మొగల్ రాజ్పురంలో విరిగిన కొండ చర్యలు. ప్రధాన కూడలలో ఫైర్ ఇంజన్లతో నీళ్లు తొలగించే ప్రయత్నాలు. పాత బస్తీలో అవుట్ ఫాల్ డ్రైన్ పొంగడంతో ఇళ్లలోకి చేరిన నీరు. నిడమానూరు నుంచి టంకసాల వరకు పూర్తిగా నీట మునిగిన జాతీయ రహదారి.